తిరుపతి జిల్లా నాయుడుపేట రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ నాగూర్ ఆధ్వర్యంలో డాక్టర్ నీలిమ పర్యవేక్షణలో మొలకలపూడి మానసిక వికలాంగులు అయిన మహారా అనాథాశ్రమంలో యాభై మందికి వరకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. నాయుడుపేట రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ నాగూరయ్య మాట్లాడుతూ మహారా ఆశ్రమంలో ఉన్న వారందరూ మానసిక వికలాంగులని, వారు ఆరోగ్యంపై ఎటువంటి అవగాహన గాని ఉండదని, అట్టి వారికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేయడం ఎంతో ఆనందకరమని, దీనికి పూర్తిగా సహకరించిన డాక్టర్ నీలిమాని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు మెడికల్ మెడికల్ క్యాంప్ ప్రోగ్రాం ఇక్కడ అనాథాశ్రమంలో, మొలకలపూడి అనాథాశ్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి ఈరోజు మేము మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసాము. ఎందుకంటే వాళ్ళ యొక్క జబ్బుల గురించి కానీ వాళ్ళ ఆరోగ్య పరిస్థితి గురించి కానీ ఎవరికి చెప్పుకోలేరు, ఎవరికి చేయలేరు కాబట్టి బయట పోలేరు. అందుకని మేమే ఇక్కడ ఈ ఆశ్రమం తీసుకొచ్చి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశాము. ఈ మెడికల్ క్యాంపులో డాక్టర్ నీలిమ గారు ఈఎన్టీ స్పెషలిస్టు. ఆమె చెవి, ముక్కు, గొంతు సమస్యలు సమస్యలు ఏమైనా ఉంటే తెలుసుకొని ఇక్కడ మందులు పంపిణీ చేస్తుంది. మరి డాక్టర్ ఉచితంగా చూడటే కాకుండా వాళ్ళకి అవసరమైన మందులు కూడా మా రోటరీ క్లబ్ తరఫున అందించడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు మేము చాలా చేస్తాము. ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి మెడికల్ క్యాంపులు ఇక్కడ ఏర్పాటు చేసి ఒక్కొక్క జబ్బుకు సంబంధించి ఒక్కొక్క డాక్టర్ని పిలిపించి, స్పెషలిస్ట్ని పిలిపించి వారి ద్వారా వాళ్ళకి ఉచిత మందులు, భోజన సదుపాయము మరియు వాళ్ళకి టెస్టులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా క్లబ్లో మేము ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తున్నాము, ఇంకా చేయబోతున్నాం. భవిష్యత్తులో మంచి కార్యక్రమం చేయబోతున్నాం. ఇప్పుడు తక్షణమే విద్యార్థులకి దాదాపు పదివేల జతల బట్టల్ని విద్యార్థులకి మేము అన్ని మండలాలకు సంబంధించి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాము. మరి ఈ సద్వినియోగం ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మా క్లబ్ తరఫున ఏర్పాటు చేసినందుకు మాకెంతో గర్వకారణంగా ఉంది. ఇది అందరూ ప్రజలు నాయుడుపేట క్లబ్ తరఫున అందరూ ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.